Karimnagar జిల్లాలో మరొక పరువు హత్య జరిగింది. పరువు హత్య కూడా చుట్టుపక్కల వారందరినీ కూడా కలకలం సృష్టిస్తుంది. కన్న తండ్రి తల్లే కన్న కూతురిని ప్రేమించింది, పెళ్ళైన వ్యక్తిని ప్రేమించింది అనే నెపంతో పురుగుల మందు తాగించి గొంతు నుమిలి చంపేసిన స్థితి. అయితే ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులు చంపేసిన తర్వాత కూడా తన కూతురు సూసైడ్ చేసుకుందని కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు నమోదు చేశారు. అయితే పోలీసులు కూడా కేసు నమోదు చేసిన తర్వాత కూడా అనుమానంతో తల్లిదండ్రులు విచారించగా వాళ్ళే చంపేసినట్టుగా పెళ్ళైన వ్యక్తిని ప్రేమించిందనే నెపంతో మేము పరువు పోతుందన్న నేపథ్యంలోనే ఇలా చేశామంటూ కూడా తల్లిదండ్రులు ఒప్పుకోవడం జరిగింది. అది ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో తను ఆ తను కరీంనగర్ జిల్లా శివరాంపల్లిలో ఇంటర్ చదువుతుంది. ఆ ఇంటర్ ఆ గ్రామంలో కూడా తను ఆ తెలిసిన వ్యక్తిని, పెళ్ళైన వ్యక్తిని ప్రేమించిందన్న సందర్భంలో తను వాళ్ళ ఇంటి పరువు పోగొడుతుందన్న కోపంతో తల్లిదండ్రులు ఇద్దరూ కూడా కన్న కూతురికి పురుగుల మందిచ్చి పురుగుల మందిచ్చిన తర్వాత కూడా పీక నులిమి చంపేసిన పరిస్థితి. అయితే ఆ తర్వాత కూడా ఏమీ తెలియని విధంగా కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి తన కూతురు సూసైడ్ చేసుకుంది అని కూడా కేసు నమోదు చేయడము, పోలీసులు కూడా వాళ్ళ స్టైల్లో కూడా విచారణ జరిపిన తర్వాత కూడా వాళ్ళే చంపినట్టు, పరువు పోతుందనే సందర్భంలో కూడా మా కూతుర్ని ఈ విధంగా చంపామంటూ కూడా పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంలో తను ఇంటర్ చదువుతుంది, తను ఇంకా మైనర్ అయి ఉండదు, తను చిన్నపిల్ల అయి ఉంటుంది అని అర్థం చేసుకోకుండా తల్లిదండ్రులు కూడా అంత కోపంలో పరువు పోతుందని పరువు ఆ సందర్భంలో కూడా కన్న కూతుర్ని విషం పెట్టి అతి కిరాతకంగా చంపిన పరిస్థితి ఆ చుట్టుపక్కల శివరాంపల్లి గ్రామం అంతటా కూడా విషాద ఛాయలు అనుకున్నాయి. అక్కడ ఉన్న వారందరినీ కూడా షాకు గురి చేసిన పరిస్థితి. ఎందుకంటే కూతుర్ని చంపిన తర్వాత కూడా ఏమీ తెలియనట్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ తన వాళ్ళ కూతురు కూడా సూసైడ్ చేసుకుందని కూడా కేసు నమోదు చేయడము, ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా నమ్మించే పరిస్థితి వాళ్ళిద్దరు చేయడం పట్ల కూడా అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే కూతురు ఇంటర్ చదువుతుంది, ఏమీ తెలియని పరిస్థితిలో కూడా వేరే ఒక అబ్బాయిని ప్రేమించింది, పెళ్ళైన వ్యక్తి అని తెలిసినా కూడా ప్రేమించింది. కానీ మందలించి ఆ ఊరుకోవాల్సిన తల్లిదండ్రులు కూడా ఇంత కిరాతకంగా కూతుర్ని చంపడం పట్ల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టి ఎవరైతే కూతుర్ని పరువు పోతుందన్న నేపథ్యంలో చంపారో వాళ్ళని కూడా కేసు నమోదు చేసి వాళ్ళపైన కూడా రిమాండ్కు తరలించడం జరిగింది.
సైదాపూర్ మండలంలో శివరాంపల్లి గ్రామానికి చెందిన ఒక బాలిక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఆగదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పోలు అనిల్ అనే వ్యక్తితో ఆ వ్యక్తి ఆ అమ్మాయిని ప్రేమ దాంట్లో వ్యామోహంలో పడివేసి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటపడటం వల్ల మేబీ ఆ అమ్మాయి కూడా సపోర్ట్ చేసిందని తెలిసింది. ఆ సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ మదర్కి ఒక త్రీ మంత్స్ నుంచి ఆ అమ్మాయితోటి చాటింగ్ చేస్తుంది అని తెలిసిన తర్వాత తండ్రి మందలించినా కూడా అమ్మాయి వినకపోవడంతో ఆ పిల్లవాడు ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్ళినట్టు తెలిసింది. That is on fourteenth November. అయితే తండ్రికి ఈ విషయం తెలిసిన తర్వాత అమ్మాయిని కొంచెం కోపం చేస్తే అమ్మాయి ఆ అబ్బాయిని ఎక్కడ వెళ్ళిపోతుందో చెప్పినా వినట్లేదు అనే ఒక భయంలో ఆ పిల్లని పాయిజన్ ఇచ్చి, ఆ పాపని పాయిజన్ ఇచ్చి మళ్ళీ ఎందుకన్నా మంచిది మళ్ళీ బతుకుతుందేమో అనే ఉద్దేశంతో గొంతు నులిమి కూడా తల్లి తండ్రి సొంత తల్లిదండ్రులు ఆమెని చంపేసి తెల్లారి పొద్దున్న ఆమెని పోలీస్ స్టేషన్లో ఒక దరఖాస్తు ఇచ్చిండ్రు. ఆమెకి కడుపు నొప్పి ఉంది, అందువలన చనిపోతుంది, ఆరోగ్యం మంచిగా లేక ఇబ్బంది పడుతూ చనిపోయింది పాయిజన్ తీసుకోనని కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ కొంచెం మాకు సమాచారం అందింది, ఆమె ఎట్లాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసిన ఆ సిచ్యువేషన్ అంతా కూడా కొంచెం మాకు సస్పిషియస్ అనిపించి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత దానికి సపోర్టివ్గా మాకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఇది గొంతు నులిమి చనిపోతే హైరాయిడ్ బోన్ అనేది ఫ్రాక్చర్ ఉంటుంది. సో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఫ్రాక్చర్ వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫాదర్ని పిలిపించి మేము దాని ఫాదర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో అతని ఇంటికి వెళ్తే అతనికి భయం వేసి అతనికి భయం వేసి అతను ఏం చేశాడంటే ఆ గ్రామంలో ఉప సర్పంచ్ దగ్గరకు పోయి, అవును నేనే చంపినా, నేను నా భార్య కలిసి చంపినాం, ఎక్కడైతే మా పరువు పోతుందో అని చెప్పిన మాట వినకుండా ఈ అమ్మాయి అతనితో వెళ్ళిపోతుందో, ఈ పోలు అనే అనేట ఆయన మ్యారీడ్ వైఫ్తో గొడవలుండి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కూడా ఉంది ఇదే పోలీస్ స్టేషన్లో. అతను ఎక్కడ వలలో పడింది కాబట్టి అమ్మాయి చిన్నపిల్ల చెప్తే వినతో వింటదో లేకపోతే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందేమో అనే భయంతో నాకు ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి పెద్ద పాప ఉంది, కుటుంబం పరువు పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకొని ఇద్దరు కలిసి అదే రోజు రాత్రి ఆ అమ్మాయిని పురుగుల మందు తాగించి తర్వాత ఆమె గొంతు నులిమి కూడా చంపేసినట్టుగా మాకు అతను ఉప సర్పంచ్ గారి దగ్గర కన్ఫెస్ అయితే వారు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు సెక్షన్ ఆల్టరేషన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. కస్టడీలో తీసుకున్న వెంటనే అతను అతని భార్య ఇద్దరు కూడా వాళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. దాని మీద ఈరోజు అరెస్ట్ చూపించి మేము జ్యుడిషియల్ కస్టడీకి పంపాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.